ఇలా ఆడవాళ్ళని తిట్టించుకుంటారమ్మా ఎంతమంది ఇలా ట్రోలింగ్ కి గురవుతారమ్మా ఎంత మంది మనశ్శాంతి ట్రోలింగ్ తో ఆత్మహత్యలు చేసుకునే కూడా చూస్తాను కదా అమ్మా ఇప్పుడు మీరు అతను దాని మీద స్క్రీన్ మీదకి వచ్చి మాట్లాడారని ఇంత పెద్ద రచ్చ జరిగి మాట్లాడుతున్నారు కదా మరి మీరు నేను షోలు చేస్తున్నప్పుడు కింద బంట మూతలు మాట్లాడతారమ్మా అతి నీచమైనటువంటి భాష మాట్లాడతారమ్మా మరి మనం మహిళలం కాదా మనం మనోభావాలు దెబ్బతినవా మరి ఈ దరిద్రులను ఏం చేయాలమ్మా మరి మనం మనం దానికి ఎఫెక్ట్ అవ్వట్లేదా ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి కామెంట్స్ పెట్టరాదు యూట్యూబ్లో ఉండరాదు అనే అనేటటువంటి నాన్స్ తీసుకొచ్చినటువంటి పార్టీ ఏది ఉంది ఆ పాలసీ చేసినటువంటి వాడు ఎవడున్నాడు అసలు వీటి మీద ఒక అజమాయిషి ఎక్కడ ఉంది గవర్నమెంట్కి దీని మీద ఏ విధమైనటువంటి నియంత్రణ ఉంది నాకు చెప్పమని చెప్పండి అంటే నువ్వు నేను గాలికి పోవాలి ముఖ్యమంత్రి భార్యలు అంటే మాత్రం వీళ్ళకి మనోభావాలు దెబ్బతింటాయి నువ్వు మనిషివి కాదు నువ్వు మహిళ కాదు నేను మహిళను కాదు ఎన్ని సంవత్సరాలు మీడియాలో కూర్చుని ఎన్ని వార్తలు ఇచ్చినావు ఎంతమందికి ఎంత సేవ చేసినావు నువ్వు ఎన్ని నిద్రలేని లేని రాత్రులు గడిపి ఉండి ఉంటావు ఇష్యూస్ వచ్చినప్పుడల్లా ఎలక్షన్స్ అప్పుడల్లా ఎంత సర్వీస్ చేసి ఉండుంటావు యు ఆర్ డూయింగ్ సర్వీస్ నువ్వే వీళ్ళలాగా వందల కోట్లు వేల కోట్లు నువ్వే వెనకేసుకోనిలేదు నేను వెనకేసుకోలేదు సమాజం కోసమే ఉన్నాం మనం కానీ మనకే ఇంత దరిద్రమైనటువంటివి మనకు వస్తుంటే ఆటలన్నింటినీ తట్టుకుని వెళ్తున్నాం మరి ఇవాళ ముఖ్యమంత్రి భార్యలను అంటేనే మీరు స్పందిస్తారా మాలాంటి మహిళలను పట్టించుకోరా మళ్ళా వాళ్ళకి వీళ్ళు ఉండవా అందుకే నియంత్రణ అవసరం ఉంది కరెక్ట్ ఖచ్చితమైనటువంటి నియంత్రణ అవసరం మహిళ గురించి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలి ఎవరినైనా సరే ఆ ని తీసుకొచ్చిన రోజును మాత్రమే ఈ వ్యవస్థ బాగుపడుతుంది ఈ రోజు ముఖ్యమంత్రులకు మాత్రమే స్పందిస్తారా ఎంతమంది కింద ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఓపెన్ చేసి చూడండి ఇదే రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు చూడండి ఒక మహిళ మాట్లాడితే ఇంకొక మహిళ లకారాలు పట్టుకొని మాట్లాడేస్తుంది మకారాలు పట్టుకొని మాట్లాడేస్తుంది ఇంకేదేదో మాట్లాడేస్తూ ఉంటారు ఎక్కడ ఉంది సంస్కరణ ఎక్కడ ఉంది సంస్కృతి ఏమో ఎక్కడున్నాం మనం గొంగళిలో అన్నం తినుకుంటూ రోజా గారు వెంట్రుకలు వస్తున్నాయి ఏంటండి అని అడుగుతున్నారు మీరు అది ఆ స్థితిలో మనం ఉన్నాం అరే నువ్వు ప్రోత్సహించేది నీ మహిళలు చూడ సస్పెండ్ చేసినటువంటి గవర్నమెంట్ లో ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కళ్ళది తీసి ఆ వీడియోలు డిలీట్ చేయండి చెయ్యరు చెయ్యరండి ఇవాళ ఇతన్ని ఎందుకు తీసేశారు అంటే మరి ఆ రోజు భువనేశ్వర్ అంటే మీకు నొప్పి వచ్చింది కదా మీరు ఏడ్చారు కదా అని ప్రశ్నిస్తారని ఈ రోజు చర్యలు తీసుకున్నారు లేదా ఆ రోజు ఆయనకి ఆ పెయిన్ తెలుసు కాబట్టి ఈరోజు ఇమ్మీడియట్ గా అతని మీద చర్యలు తీసుకున్నాం మరి మన మరి మనకు కూడా ఇలాంటి ఉపద్రవాలు రాకుండా చేయమని చెప్పండి మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది వాళ్ళ నొప్పి మీకు తెలిసి ఇద్దరికి తెలిసింది ఆ ముఖ్యమంత్రి ఎక్స్ కి తెలిసింది ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రికి తెలిసి వచ్చింది ఆ నొప్పి మరి మన నొప్పి ఎవరికి తెలుస్తుంది అది కూడా తెలుసుకోమని అడుగుదాం ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో సరే అక్క చెల్లెళ్ళు లేరు అనుకోండి వాడికి అమ్మ అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా ఆ సృష్టి అమ్మ నుంచే కదా వచ్చింది మరి కనీసం ప్రతి స్త్రీలో ఒక అమ్మని ఎందుకు చూడరు మామ కాదుగా మామ కాదుగా మా అమ్మనంటే నాకు కోపం వస్తుంది వాళ్ళ వాళ్ళ అమ్మ కూడా వర్కింగ్ ఎక్కడన్నా చేసి ఉండొచ్చు వర్క్ చేస్తారు వాళ్ళు కూడా తిరుగుతారు మగాళ్ళలో తిరుగుతారు మా అమ్మ కాదు కదా కొంచెం మా అమ్మనంటే నాకు పేను మా అమ్మ కాదు కదా మీ అమ్మ కదా నేను మాట్లాడింది మీ అమ్మని కదా ఎప్పుడు వస్తుంది ఇప్పుడు రెండు చేతులు నమస్కారం పెట్టి చెప్తున్నాడు చూసావా నన్ను క్షమించండి నన్ను క్షమించండి తన దాకా వస్తే కానీ ఎవరికైనా చురుకుదనం అనేది ఆ చురుకు తగు అనేది తెలియదు అప్పటి వరకు మనం ఇలా అరుచుకుంటూ మాట్లాడుకుంటూ ఇవన్నీ ఎలా అంటే కాలక్షేపం కింద చూస్తారనమాట అవునవును అవునవును అని అదే ఒక కింద ఒక ఒక దీని కింద ఒక మహిళని కామెంట్ పెట్టేటప్పుడు నీ ఎపిసోడ్స్ నా ఎపిసోడ్స్ వచ్చినప్పుడు మన మనల్ని కామెంట్ చేసినప్పుడు ఎంతమంది మహిళలు స్పందిస్తున్నారు చెప్పండి ఎవరూ లేరు ఒకటోరుసెంట్ ఉన్నారు కానీ మిగిలిన వాళ్ళందరూ చదువుకుంటారు బాగా అయింది అయిందిలేదు మనం చూసుకున్నా కూడా మనం మానసికంగా కాసేపు బాధపడతాం కానీ మనం మనం కూడా ఏం అదే పరిస్థితి నియంత్రణ అని మాట్లాడింది అదే మనం డిమాండ్ చేయాలి మీ ముఖ్యమంత్రుల భార్యలకు ఎలా ఉంది మాకు లేదా మేం మహిళలం కాదా మాకు గౌరవం లేదా మాకు ఇజ్జత్ లేదా మాకు ఆత్మాభిమానం లేదా దయచేసి మహిళలు మహిళల్ని టార్గెట్ చేసి మాట్లాడటము బూతులు మాట్లా విమర్శించండి ఖచ్చితంగా సద్విమర్శలు చేయండి భాషలో తి